సొంత భవనాలు లేకపోవడంతో ప్రభుత్వ అధికారులు సిబ్బందికి తిప్పలు తప్పడం లేదు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్లో గతంలో ఫైర్ డిపార్ట్మెంట్ సామాగ్రి కోసం కేటాయించిన గదిని నిర్వాహకులు ఖాళీ చేయించడంతో సిబ్బంది రోడ్డున పడ్డారు. ఈ సందర్భంగా ఫైర్ అధికారి మాట్లాడుతూ గతంలో గదిని ఇచ్చిన నిర్వాహకుడు తమను ఖాళీ చేయించినట్టు తెలిపారు. హుస్నాబాద్లో 2010లో తాత్కాలికంగా ఫైర్ స్టేషన్ ప్రారంభం కాగా 2022లో డిపార్ట్మెంట్ స్వాధీనం చేసుకుని అవసరమైన సిబ్బంది సామాగ్రిని కేటాయించినట్లు చెప్పారు. అప్పటి నుండి వ్యవసాయ మార్కెట్లోని రైతు సేవా కేంద్రంతో పాటు మరో తాత్కాలిక గదిలో ఫైర్ స్టేషన్ కొనసాగుతుందని తెలిపారు. ప్రస్తుతం ఒక గది ఖాళీ చేయించిన నిర్వాహకులు మరో గదిని కూడా ఖాళీ చేయమంటున్నారని వాపోయారు. ఉన్నతాధికారులు స్పందించి తమకు శాశ్వత భవనం కేటాయించాలని కోరారు.
3/2010లో అవుట్సోర్సింగ్లో ఓపెన్ చేయడం జరిగింది సార్. తర్వాత 5/12/2022లో డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది సార్. అప్పటి నుంచి స్థానిక అధికారులు లేక డిప్యూటేషన్లపై, ఇన్ఛార్జీలపై నడిపించారు సార్. పీడిఓ గారికి అందరు కలిసి మాకు అకామిడేషన్స్ ఏర్పరచండి సార్ టెంపరీ అని చెప్పి చాలాసార్లు రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది సార్. అది ఇక్కడ ఉన్నటువంటి సామాను మాకు పర్మనెంట్ సామాను ఏదైతే డిపార్ట్మెంట్ మాకు కొత్త వెహికల్ ఇచ్చింది సార్, డిపార్ట్మెంటు ఎక్విప్మెంట్స్ ఇచ్చింది సార్. సిబ్బంది కూడా కొరత లేకుండా ఉన్నాం సార్. మేము సిబ్బంది పరంగానీ, వెహికల్ పరంగానీ, ఎక్విప్మెంట్ పరంగానీ ఎల్లవేళలా మేము ఫైర్ కాల్స్, రిస్క్ కాల్స్ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్. ప్రస్తుతం మేము మా సిబ్బందికి ఉండడానికి సవలతులు లేవు సార్. కనీసం బాత్రూములు, వాటర్ సోర్సెస్ ఎలాంటి సవలతులు లేకుండా ఇన్ని నెలలు నెట్టుకుంటూ వస్తున్నాం సార్. మామిడికాయల బేరం సందీప్ ఆయన రిక్వెస్ట్ చేసుకుంటే ఆయన ఒక షటర్ ఇస్తే దాంట్లో సామాను ఇన్ని రోజులు దాచుకో పెట్టుకున్నాం సార్. ఇప్పుడు మామిడికాయల సీజన్ ఉన్నది సార్. మాకు మా సేట్లు మామూలు తిడుతున్నారు సార్, సామాన్ తీసేయండి సార్ అని చెప్పి తీసి ఇక్కడ వేయడం జరిగింది సార్. తర్వాత మన రైతు మిత్ర వాళ్ళు కూడా మీరు కాల్ చేయండి సార్ ఇక్కడికి వెళ్ళని చెప్పి వాళ్ళు కూడా ఫోర్స్ చేస్తాను సార్. మాకు ప్రస్తుతం దయచేసి మాకు local నాయకత్వం కానీ లేకపోతే local అధికారులు కానీ ఎవరైనా స్పందించి మాకు టెంపరీ అకామిడేషన్స్ ఇక్కడ ఏర్పరచాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.